భారత వాయుసేన నిన్న పాకిస్తాన్ పైన ఒక్కసారి మెరుపు దాడి చేసింది. వాళ్ళ పూర్తి స్థాయిలో తేరుకొని ఏం జరిగింది ఇప్పటికీ ఈ నిమిషం వరకు కూడా క్లారిటీ అనేది వాళ్ళకి రాలా. ఎన్ని స్థావరాలపైన దాడి జరిగింది, ఎంతమంది గాయాల పాలయ్యారు, ఎంతమంది చచ్చిపోయారు అనే దాని మీద ఇప్పటికీ వాళ్ళ దేశ ప్రధాని స్థాయి దగ్గర నుంచి సామాన్యమైన వ్యక్తులకి ఇప్పటికి కూడా ఒక క్లారిటీ అనేది రాలా. ఏదో పోతుంది, ఏదో వచ్చేస్తున్నాం అనే దోరలో దోవలోనే ఉన్నారు వాళ్ళు. పూర్తిగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి తొమ్మిది సార్ల ఒక్కసారిగా మన భారత వాయుసేన నిన్న మిసైల్ దాడి అనేది చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసింది. చాలామంది చంపేశారు, చాలామంది చాలామందిని మనం చంపేశాం. ఇది భారతదేశం యావత్ మొత్తం పూర్తి స్థాయిలో మద్దతు ఎందుకు ఇచ్చింది? పహల్గామ్ లాంటి దాడికి ఎవరు చేయమన్నాడు? ఈ ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఎవరు చేయమన్నాడు? పుల్వామా దాడి ఎవరు చేయమన్నాడు? ఉరి దాడి ఎవరు చేయమన్నాడు? అంటే భారతదేశంపై మీరు దాడి చేస్తుంటేనే మేము ఇట్టే ఇట్టే చూస్తూ ఉండాలి, ఇట్టే చూస్తూ ఉండాలి, మీరు చేయండి రా బాబు మేము గుడుచుకుంటామని. నిజంగా నరేంద్ర మోడీ గారు ఏ ఈ ప్రభుత్వం వచ్చే పూర్తి స్థాయిలో భారతదేశం యొక్క పవర్ పాకిస్తాన్కి ప్రతి క్షణం మీరు చేయండి, మేము మేమేంటో చూపిస్తామని చూపించడం మాత్రం మంచి పద్ధతి. ఇదే ధోరణి కూడా కొనసాగాలి. మన దేశం పైన దాడి చేసే ప్రతి ఒక్కరికి ఇది సమాధానం కావాలి, ఇది సమాధానం కావాలి. ఇక బా పాకిస్తాన్లో ఒక రకంగా చెప్పాలనుకుంటే ఉగ్రవాదుల పైన దాడి చేసింది. మనం పాకిస్తాన్ పౌరుల పైన ఎవరి మీద దాడి చేయాలి. దీనిపైన మీడియా ఛానల్లో ఒక లైవ్ డిబేట్లోని యాంకర్ గారు ఏడుపు చూస్తే అర్థమవుతుంది ఈమె ఎంత నటిస్తుందా, లేకపోతే ఈమెకి ఉగ్రవాదుల పైన అంత ప్రేమ ఏంటి? జనరల్గా ఎవరైనా కానీ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంటే ఆ దేశం పైన మీడియా గగ్గోలు పెట్టాలి. మన దేశాన్ని ఏం ఖరాబ్ చేసేస్తున్నారు, మన దేశం ఈ దేశం కాదు, మనం పూర్తి స్థాయిలో ఎదగాలి, మన దేశం పూర్తిగా బాగుపడాలి, ఇటువంటి స్లోగన్స్ మీడియా దగ్గర నుంచి రావాలి. ప్రజల దగ్గర నుంచి వాళ్ళు పూర్తి స్థాయి చైతన్యవంతం చేయాలి ప్రజలను కూడా. కానీ పాకిస్తాన్లో విచిత్రమైన పరిస్థితి, నాయకులది అదే ధోరణి, తర్వాత మీడియాది అదే ధోరణి, మిలిటరీది అదే ధోరణి, ఒక ప్రజల దగ్గర నుంచి భిన్న అభిప్రాయాలు వస్తూ ఉన్నాయి. మాకు కావాలని కొంతమంది, మాకు వద్దు, మాకు ముందు మా బతుకులు మార్చడం కొంతమంది, ఇట్లా పాకిస్తాన్లో ప్రజల్లో భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. భారతదేశం వైమానిక దాడి ఏదైతే చేస్తే, వాయుసేన ద్వారా చేస్తే పూర్తి స్థాయిలో ఒక్క సివిలియన్ కూడా చచ్చిపోలే బా పాకిస్తాన్ పౌరుడు. ఒకసారి ఈమె నటన చూడండి ఎలా నటిస్తుందో లైవ్ డిబేట్లో.
आपके मासूम जो शहीद हो रहे हैं, उनसे अल्लाह की मुलाकात होगी, दुनिया में उन पर क्या बीती इस पर भी बात होगी। खुदारा अपने मासूमों को तलकीन कीजिएगा कि वो अल्लाह से हमारी शिकायत ना करे, बल्कि अल्लाह से ही दरख्वास्त करे कि वो हमारे जैसे कमजोर ईमान वालों को ताकत अता करे, क्योंकि हम भूले हुए हैं, हम भूले हुए हैं कि मनफत एक है।
ఎందుకు ఏడుస్తుందో ఏమో, నిజంగా చూసేవాళ్ళు ఎవరికైనా ఎంత నటన అనిపిస్తుంది. మళ్ళీ చూడండి.
आपके मासूम जो शहीद हो रहे हैं उनसे अल्लाह की मुलाकात होगी, दुनिया में उन पर क्या बीती इस पर भी बात होगी। खुदारा अपने मासूमों को तलकीन कीजिएगा कि वो अल्लाह से हमारी शिकायत ना करे, बल्कि अल्लाह से ही दरख्वास्त करे कि वो हमारे जैसे कमजोर ईमान वालों को ताकत अता करे, क्योंकि हम भूले हुए हैं, हम भूले हुए हैं कि मनफत एक है।
అంటే ఏమో పహల్గాంలో జరిగిన దాడులు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ ఎవరు కాన ఏమో కానరాలేదేమో, అంటే అప్పుడు గుర్తుకు రాలే అందరూ ఒకటే మనుషులు ఇలాంటివన్నీ. అయినా యాంకర్ ఎలా సమర్థిస్తారు అయినా కానీ ఇటువంటి మీడియాకు కూడా ఇంతలా తొత్తుల్లాగా వీళ్ళందరూ పూర్తి స్థాయిలో సమా ఉగ్రవాదుల్ని మీడియా పూర్తి స్థాయిలో ఉగ్రవాదులు తొత్తులుగా పనిచేస్తుందా పాకిస్తాన్లో? ఎలా అసలు నిజంగా ఇటువంటి ఎలా వాళ్ళు వాళ్ళ దేశాన్ని వాళ్ళు ఏం చేయాలనుకున్నారు? పక్క దేశాల మీద ఏడవటం తప్పితే ఏమన్నా ఉందా వీళ్ళకి? ఏమన్నా ఉందా? వీళ్ళ దేశాన్ని వీళ్ళు బాగుపరుచుకోవాలి కానీ ఊరందరూ మాత్రం వీళ్ళు ఏదో ఉద్ధరించేలా బిల్డప్ వీళ్ళకి.